హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సండే వ్లాగ్ అండి. ఉదయం నుండి ఇప్పటి వరకు ఏమేం చేసాం అన్ని వీడియో అయితే చేస్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి, కామెంట్ కూడా చేయండి. చెప్పురా.
Bye bye.
ప్రార్థనకి అయితే వెళ్ళొచ్చి ఇలాగ వచ్చినాం. Bye bye. Next video చూసేయండి. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సండే కదండి. సండే సెలవు వచ్చేలేకే 8ంటి దాకా అయితే పడుకున్నాను. 8ంటి కాడ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు స్టార్ట్ చేశాను. బట్టలు ఉతికలేకే నైట్ అంతా తడిసిపోయింది అండి. అదే చెప్తున్నాను, మనం ఏ పని చేసినా గుర్తింపు అనేది ఉండిద్ది. బట్టలన్నీ ఆరేసానండి ఉతికేసి. చూడండి, కొన్ని అయితే బట్టలు ఉంటాయి. ఇక్కడైతే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, బాగా అయితే ఆడుకుంటున్నారండి. ఇంకా ఇవిగో అండి, అంట్లు కూడా కడిగేసాను. మరి నాకు ఎందుకు వస్తాయో నాకు తెలియదు కానీ అంట్లు చాలా చాలా వస్తాయి. చూసిన వాళ్ళందరూ 3 రోజుల నుంచి అంట్లు కడగలేదా ఏందని అంటారు. ఎందుకో మరి. ఈరోజు అయితే స్టిచ్చింగ్ చేసేవి కానీ ఏం లేవండి. ఈరోజు సండే కాబట్టి నేను ఏమైతే స్టిచ్చింగ్ చేయను. బ్యాగ్స్ ట్యూషన్ కూడా ఇక్కడ జరిగిద్ది కదా, కొంతమంది బ్యాగ్స్ ఇక్కడే అయితే పెట్టి వెళ్ళిపోతారు. ఇంకా ఇల్లు ఉడ్చడం అంతా అయిపోయింది. మా ఆయన అయితే పడుకున్నాడు, రిలాక్స్ అవుతున్నాడు. పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. ఇంకా మా చెల్లి అయితే టిఫిన్ అయితే పంపిందండి. ఈరోజు మేము టిఫిన్ కూడా చేసుకోలేదు, అందుకని ఇడ్లీ పల్లీ చట్నీ అయితే పంపించింది. ఇంకా ఇప్పుడు మేము ముగ్గురం అయితే తింటాము. తినేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే మళ్ళీ మొదలు పెట్టాలి. బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి ఇడ్లీ. ఇంట్లో కారపొడి ఉంటే అదైతే వేసుకున్నాము. ఇది కదా, మేము చేయకపోయినా పక్కన వాళ్ళు ఎవరైనా పంపిస్తే ఎంత బాగుండిద్దో అండి. మనం చేసుకోకపోయినా మా చెల్లెళ్ళు అయితే పంపించారు. చూస్తున్నాను, టేస్ట్ ఎలా ఉండిద్దో చెప్తాను. టేస్ట్ అయితే బాగుందండి, బాగుంది. ఇంకా వచ్చి ఈరోజు ఫిష్ కర్రీ చేయాలి. ఫిష్ అయితేనేమో మా అమ్మ అయితే తీసుకొని మా చెల్లి వాళ్ళకి మాకైతే ఇచ్చింది. ఈరోజు అయితే సండే స్పెషల్ ఫిష్ కర్రీ. ఇక్కడైతే మా పిల్లలు అయితే తింటున్నారండి. ఇప్పుడే ఆడుకోవడానికి అయితే వచ్చారు. మా చిన్న అబ్బాయి అయితే హాయ్ చెప్తున్నాడు. మా అబ్బాయికి అయితే కుక్క కరిసిందండి, అందుకని చట్నీ తినకూడదు. ఇక చేపల కూరకు కావాల్సిన అన్ని కటింగ్ అంతా మా అబ్బాయి అయితే చేశాడు. ఇప్పుడైతే చేపల కూర అయితే ఎలా వండాలో చూసేద్దాం. కావాల్సినవన్నీ ముందుగా అయితే రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు చూడండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు, సాల్టు, చింతపండు, అదేవిధంగా గిన్నె, చేపలు అన్నీ కావాల్సినవి అన్నీ పెట్టుకున్నాను. ముందు చేపలు అయితే నీట్గా ఉప్పు, పసుపు వేయలేదండి, ఉప్పు అలానే నిమ్మరసం వేసి కడిగి క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. మా మరిది అయితే క్లీన్ చేసి పంపించాడండి, నేను చేయలేదు. ఇంకా చేపలు వేసి తర్వాత ఆనియన్ అయితే వేసాను. దానిలోకి ఒక్కోటి ఒక్కోటి అన్నీ వేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. దానిలో చాలా ఘాటుగా ఉన్నాయండి పచ్చిమిరపకాయలు అయితే, అందుకోసం విత్తనాలు అయితే వేయలేదు. సీడ్స్ కదా, అవైతే వేయలేదు చూడండి. అవి వేయకుండానే పక్కనైతే పెట్టేసాను. తర్వాత కారం, పసుపు అయితే వేస్తున్నాను. పసుపు సరిపోయినంత వేసాను. అదేవిధంగా కారం మేము ఎక్కువ కారం తింటామండి. అందుట్లో నీసు వాటికైతే కారం ఎక్కువ అయితే వేయాలి, వేస్తే చాలా బాగుండిద్ది. సరిపోయినంత కారం అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ ఏం వేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మధ్య మేము కొబ్బరి అయితే వాడట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే. ఇది కూడా రోట్లోనైతేనే నూరానండి, మాకు మిక్సీ అయితే పాడైపోయింది. ఇంకా ఇవన్నిటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి. నీసు వాటిలో ఎక్కువ ఆయిలు, మసాలా, కారం అయితే ఎక్కువ వేయాలి. మేము ఆనియన్స్ కూడా ఎక్కువ వేసామండి చూడండి. ఎక్కువ గ్రేవీ కావాలంటారు పిల్లలు కానీ వాళ్ళ నాన్న కానీ, అందుకే ఎక్కువ ఆయిల్ వేసాము, అన్నీ ఎక్కువగా ఎక్కువగా వేసాను. My favourite curry అండి ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై చాలా ఇష్టం. ఇంకా ఇవన్నీ ఇట్లా నీట్గా అయితే కలుపుకున్నాను. ఉప్పు అయితే మర్చిపోయాను, అందుకని లాస్ట్లో సాల్ట్ అయితే వేసానండి. చూడండి, సాల్ట్ వేసి కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుండిద్దండి. ఇంకా చింతపండు రసం అయితే నానబెట్టాను. ఇక్కడ ఇంకా చింతపండు రసాన్ని బాగా కలుపుకొని తర్వాత ఈ రసం అయితే దానిలో పోసుకోవాలి సరిపోయినంత రీతిగా. ఎక్కువ చారు చారుగా అయితే తింటారు, మేమైతే చారు చారుగా తినము, కొంచెం గ్రేవీగా తింటాము. ఇంకా అదేవిధంగా ఒకేసారి అయితే ఆ బౌల్కి కింద ఆడేసాకి అడుగు అంటుకునేలాగైతే బాగుండిద్దని అలా చేస్తామండి. వాటర్ అయితే సరిపోలేదు, మళ్ళీ ఇంకా కొన్ని ఆ చింతపండులో కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ పిసికి దానిలో అయితే పోయాలి. ఇంకా మొత్తం ఇలా అయిందండి. ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే పెట్టేయాలండి. కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుందండి, కలర్ఫుల్గా ఉంది.
ఇంకా అయితే గ్యాస్ మీద అయితే పెట్టి స్టవ్ ముట్టించడానికి అయితే వెళ్ళాను. ఇంకా మాది ఆటోమేటిక్ గ్యాసేనండి, లైటర్ అగ్గిపెట్టి అయితే అవసరం లేదు. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ ఇలా ఉడికింది, చాలా మట్టుకు ఉడికిందండి, ఉడికేసింది. ఇంకా కొత్తిమీర కరివేపాకు అయితే లేదు, అందుకోసం అవేమి వేయట్లేదండి. ఇంకా సింపుల్గా ఇలా అయితే చేశాను. ఇవి ఈ వాటర్ అంతా చేపలోకి ఇనికిపోయిద్దండి. ఇనికిపోయి బాగా గ్రేవీలాగా కూడా కాకుండా చిక్కగా ఉండిద్ది, థిక్గా ఉండిద్ది. మాకైతే ఇలానే ఇష్టము. ఈరోజు ఇప్పుడు వండుకున్నది కాకుండా ఉదయం వండుకుంటే సాయంత్రం తింటే బాగుండిద్ది, సాయంత్రం వండుకుంటే తెల్లారికైతే చాలా బాగుండిద్దండి. ఇది చేపల కూర. వంట అయిపోయిందండి. ఇంకా నేను స్నానానికి అయితే వెళ్ళాలి. చూడండి ఇక్కడైతే మా కొడుకు అయితే మా పిల్లలు అయితే ఏం చేస్తున్నారో చూడండి. ఒక బాబు అయితే సెల్ చూస్తున్నాడు, ఇంకో బాబు అయితే టీవీ చూస్తున్నాడు. వాళ్ళిద్దరైతే ప్రేయర్కి రెడీ అయ్యారండి, నేనే రెడీ అవ్వలేదు. ఇంకా ఇప్పుడు తొందరగా అయితే స్నానం చేసేసి ఈ డ్రెస్ అయితే స్టైల్ చేయాలండి ఈరోజు. చూసేయండి. ప్రార్థన అయిపోయిందండి. అయిపోయి వచ్చాక ఇక భోజనాలు అయితే చేసాము. వాళ్ళ నాన్న అయితే చేసి వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే తిన్నాము, మా పెద్ద అబ్బాయి కూడా తిన్నాడు. నెక్స్ట్ సిద్ధు అయితే జై అయితే తింటున్నాడు, ఆ చిన్న అబ్బాయి నేనైతే తింటున్నాము. కూర అయితే చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. ఇంకా సాయంత్రానికి అయితే ఇంకా సూపర్గా ఉండిద్ది. మేము ఇప్పటిదాకా ఆగలేక ఇప్పుడే తింటున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా బాగుంది బాగుందని చాలాసార్లు అయితే చెప్పారండి. చూసేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.